అనుకుంటాను. అంట మన శ్రీకాకుళంలో జరుగుతుంది.
Freedom Healthy Cooking Oil Area Sales Manager Shri Srikar garu and Shri Murali garu. Thank you Suresh garu and Rajeshwari garu, thank you so much. Tenali Double Horse Group Area Sales Manager Shri Tammineni Ravikumar garu and Konda Govindarao గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఎవరు జాయిన్ అయ్యారు ఎలా తెలుస్తుంది మౌని మనకి?
ఆన్ చేసావా?
ఆన్ చేశాను. ఒ- ఒకళ్ళు వ్యూ చేస్తున్నారు.
ఆ, మనకి ఫస్ట్ టైం కదా తెలియదు కదా.
Thank you sir.
నిజమే, లైవ్ ఫస్ట్ టైం, నిజంగా తెలియదు.
Margadarsi Chit Funds Private Limited Chief Executive Officer Shri
join అయినాడు కూడా వెళ్ళిపోయాడు.
యూట్యూబ్లో చూడొచ్చు కదా.
Satyanarayana Paturi గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఇది ఎలా చూస్తాం?
How to live అని కొట్టి సెర్చ్ చెయ్యి.
సర్లే, ప్రతిదీ యూట్యూబే నేర్పిస్తుంది. Hello Srikakulam.
Thank you for your wonderful support sir, thank you so much. Sri Lalitha Rice Uttarandhra and Orissa Sales Head Shri K Anil Kumar గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మోని, మనం ఎల్ఈడి మీద వస్తామంటావా?
ఇప్పుడు వస్తుందా వాయిస్? బావా ఎంతసేపు అది మ్యూట్లో ఉంది బావా. నేను చెప్తాను చూడు.
Thank you sir, thank you so much. And అలాగే జీటీపీఎల్ జాయ్ మురళీ గారు, రాజు గారు.
ఏ జీటీపీఎల్ జాయ్ అంట. ఏమో ఇప్పుడు వాయిస్ వస్తుందా? మౌనే చూడు ఇప్పుడు ఇప్పుడు మన మాటలు వినిపిస్తాడు. ఎంతసేపు వినిపించలేదు వాడికి.
ఆహా! మన కోసమే వచ్చినట్లున్నాడు తమ్ముడు.
ఏమో thanks రా, ప్రతి దీంట్లో నువ్వే ఉంటున్నావు.
Supporting.
Thank you so much everybody for the wonderful support sir.
First first
And may I request everyone to our chief guest please.
Pradeep Pradeep Machiraju కూడా అదే చెప్తున్నాడు రా. Okay వస్తుందంటే ఇంక రెచ్చిపోతాం.
బయట కనిపించకండి. ఎవరు ఆవిడ?
శిరీష గారు మణికంఠ అట. హాయ్ మణికంఠ.
హాయ్.
మణి మణికంఠ అంటే మన మనీ మ్యాక్సా?
ఇంట్లో ఉండి ఇంట్లో
పెట్టి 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 ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
చాలా మంది ఉంటారు. క అట్‌లీస్ట్ ఇలా చూపించినా మేమొచ్చి లైవ్ చేయండి.
ఏమో చెర్రీ అరే welcome to the live chat, remember to guide your privacy and able to community guidelines. ఈ
ఆమదాలవలస ఎమ్మెల్యే అట.
ఎక్కడ్రా?
ఈనాడు ప్రారంభకులు కీర్తిశేషులు రామోజీరావు గారికి ఈ వేదిక ద్వారా వారికి నివాళులర్పిస్తూ
ఎవరన్నారు? ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవి రవికుమార్.
ఇగో ఇతనే మాట్లాడు.
మరి ఇంకా వంద వసంతాలు పూర్తి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అలాగే ఈటీవీ ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్నారు, ఇంకా వంద వసంతాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పత్రిక, తెలుగు జాతి పత్రిక, పత్రిక అది
లైవ్లో ఉన్నాం, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈనాడు. ఉమ్,
అందుకే లేటుగా వద్దామని చెప్పాను.
ఈనాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు
ఆళ్ళు రాలేదేమో ఇంకా.
కాదురా, ఇప్పుడు మన ఇదనే కాదు, అన్నీ ఇలాగే అవుతాయి అన్నమాట.
అవకాశాన్ని కల్పించినటువంటి ఈటీవీ వారికి అలాగే ఈనాడు వారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir, thank you so much.
మాకోసం ఏమైనా డ్యాన్స్లు పాటలు వేస్తే బాగుండేది.
Actually సార్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సార్ చెప్పారు నేను స్టార్ట్ చేయాలంటే ముందు సార్ స్టార్ట్ చేయాలి, అందుకని స్టార్ట్ చేస్తా అన్నారు.
మణికంఠ మనీ స్లాష్. ఓకే, హేమంత్ మన member, Member కాదని చూపిస్తుందా?
Thank you sir, thank you so much.
నాకు తెలియదు.
అందరికీ నమస్కారాలు. ఈనాడు రెండు పండుగలు,
ఎవర్రా ఇతను?
ఈనాడు యాభై సంవత్సరాలు, ఈటీవీ ముప్పై సంవత్సరాలు. ఈ రెండు పండుగల్లో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి ఈనాడు యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు
మొత్తం ఎన్ని గేట్లు పెట్టారనుకున్నాం? మనీ మణికంఠ.
ఇక్కడికొచ్చినప్పుడు జరిగినవన్నీ చెప్పు.
తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ఈనాడుకి యాభై సంవత్సరాలు నేను ఆ రోజు పుట్టలేదు.
ఎన్ని గేట్లు పెట్టారో, ఏ వన్ అంట, ఏ టూ అంట, ఏ త్రీ అంట.
ఈటీవీ స్టార్ట్ అయ్యేసరికి ఈటీవీ బీటీవీ అనేవి ఉన్నారు. ఎంతో మందికి ఉదయాన్నే
పబ్లిక్ రెస్పాన్స్ మామూలుగా లేదు. గుండె శంకర్ ఎందుకు తెల్లవారితే ఆయన ముఖమే చూస్తామట.
ఈనాడు ద్వారా న్యూస్ వచ్చి
రాజకీయ నాయకులు.
రాత్రి పడుకునే ఈటీవీ ద్వారా న్యూస్ చూసి అందరూ కూడా తిలకించడం మనందరికీ అలవాటు.
అదే మనం అతని అపాయింట్మెంట్ కోసం చాలా వెయిట్ చేస్తాం.
ఈరోజు ఈనాడు లాంటి సంస్థను స్థాపించినటువంటి రామోజీరావు గారు ఎంతో అంకిత భావంతో, క్రమశిక్షణతో
ఫిల్టర్ కూడా వేసుకోవచ్చు మనం, మిర్రర్ సైడ్ అంట.
తెలుగు ప్రజలకి వాస్తవాన్ని దగ్గరగా చేస్తూ అందరికీ ఆలోచన కల్పిస్తూ, అన్ని విషయాల్లో ఆలోచన కల్పిస్తూ ఎంతో
మేకప్ వేసుకోవచ్చు, లెన్స్ వేసుకోవచ్చు. ఎన్ని చూపిస్తుందో. హలో అన్న, మనీ మణికంఠ తమ్ముడు, మనీ మ్యాక్సేనా?
అనా
మందికి, ఎన్నో కుటుంబాలకి ఇన్ఫర్మేషన్
మనీ మ్యాక్స్ అయితే ఎస్ అని పెట్టొచ్చు కదా!
నేను ఇంట్లో కూర్చున్నంత లైటింగ్ రాదేమోరా, చాలా అందంగా కనిపిస్తున్నాను ఇక్కడ, అయినా ఎవరు
చేరవేర్చడం ఈనాడు ఈటీవీ తాలూకా ముఖ్యం అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
అందరికి ఇక్కడికొచ్చిన జనాలందరికీ
చూడట్లేదు.
మరి అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక మంచి అవకాశం.
కనిపించి ఉంటది. ఆ హీరో, హీరోయిన్ కోసం వచ్చుంటారు. తొందరగా ఆళ్ళని పిల్లండ్రా అయ్యా అనేసి అందరి ఇన్నర్ ఫీలింగ్. ఆళ్ళు మాత్రం రావట్లేదు, మిగతా వాళ్ళందరూ వస్తున్నారు, స్పీచ్
ఈరోజు నాయ రాజకీయ నాయకులకే కాదు,
తమ్ముడు నువ్వు ఒకవేళ కానీ మనీ
చేస్తున్నారు.
కళాకారులకి,
మ్యాక్స్ అయితే నేను చెప్తున్నాను మీరా, మేము ఎట రాకముందంతా మంచి మంచి పాటలు మంచి మంచి డ్యాన్సులు చేశారురా.
ఎంతో మంది వృత్తిరీత్యా ఉన్నటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఈనాడు ఈటీవీ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఎంతో మందికి అవకాశం కల్పించినటువంటి ఈ సంస్థకి ప్రత్యేకించి యాభై సంవత్సరాలు ఈనాడుకి, ఈటీవీకి ముప్పై సంవత్సరాల సంవత్సరాలు కంప్లీట్ చేసినందుకు వీళ్ళిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానని మనవి చేసుకుంటున్నాను.
మేము మేము వచ్చాము లేదో స్పీచ్ స్టార్ట్ చేశారు. అందరూ బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఆరు నుంచి మొదలైంది. మేము రావడం ఎనిమిది వర్క్ అవన్నీ చూసుకొని.
జై హింద్.
Thank you sir, thank you so much.
అందరికీ నమస్కారం. కీర్తిశేషులు చెరుకూరి రామోజీరావు గారు తెలుగుదనం ఉట్టిపడే నిండు కొండ, యాభై వసంతాలు పూర్తి చేసుకుని పొద్దున్నే తలుపు తట్టి సామాజిక బాధ్యతలు తీర్పే ఈనాడు పత్రిక ముప్పై వసంతాలు పూర్తి చేసుకొని రాత్రి తొమ్మిది గంటలకు ఎదురు చూసే ఈటీవీ న్యూస్ సామాజిక స్పృహ స్పృహ కలిగించే ఈటీవీ ఛానల్, అలాగే షడ్రుచులతో ప్రియా పచ్చళ్ళు, అలాగే ఎన్నో మూవీస్ని
మన గొండు శంకర్ గారు మాట్లాడుతున్నారు. తమ్ముడు ఏడవకలేరా, వీళ్ళే మన లోకల్ సెలబ్రిటీలు రా. వాళ్ళు ఈరోజు వస్తారు, వెళ్ళిపోతారు, తెల్లారితే మన టీవీలో చూస్తాం. We are happy. లైవ్ చూసుకొని రెండు సార్లు డ్రోన్ మిస్ అయిపోయింది. ఓకే అన్న, ఎవరెవరు చూస్తున్నారు లైవ్?
సమాజాన్ని తట్టి లేపేటటువంటి ఫిలిం ఇండస్ట్రీ ఒక పక్క, రచనతో వెళ్ళి రీల్తో
అందరూ ఉన్నారా? ఏ మనీ మనీ మ్యాక్స్ ఉన్నాడు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ రా మనీ.
వచ్చే రామోజీ ఫిలిం సిటీ, అలా ఎన్నో కార్యక్రమాల్ని మన తెలుగు ధనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన మహానుభావుడు కీర్తిశేషులు చెరుకూరి
వదినకి హాయ్ చెప్పురా.
మన శ్రీకాకుళం ఎమ్మెల్యే స్పీచ్ చేస్తున్నారు.
రామోజీరావు గారు. ఈ సందర్భంగా ముప్పై వసంతాల ఈటీవీ, యాభై వసంతాల ఈనాడు పత్రిక పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని
జనాలు అందరూ కొంతమంది ఉంటున్నారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హాయ్
ఇదేట్రా బాబు అని అప్పుడే వాళ్ళందరికీ బోర్
ఏర్పాటు చేసినటువంటి
హాయ్ వదిన,
కొట్టేస్తుంది.
సంస్థ అధినేతలకు శైలజ కిరణ్ గారికి, సుమన్ గారికి
హాయ్ హాయ్ రా.
అందరికీ హాయ్ చెప్పానని చెప్పురా తమ్ముడు.
అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు,
ఇది మన ఫస్ట్ లైవ్ కదా బావా.
అంటే ఇంతవరకు లైవ్ స్ట్రీమ్స్ అంటే నేను జస్ట్ బ్యాక్ కెమెరా పెట్టి అలా ఉంచేవాడిని, కానీ నన్ను ఎప్పుడు చూపించేవాడిని కాదు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎంతో మంది గాయని గాయకులు ఆలీ గారు, రామ్ మిరియాల గారు లాంటి, అలాగే వందే మాతరం శ్రీనివాస్ గారు లాంటి ప్రముఖ గాయని గాయకులు, అలాగే డాన్సర్స్ అందరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. మా శ్రీకాకుళం జిల్లా ప్రజల తరపున, శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశాన్ని మా జిల్లాకి ఇచ్చారు. ఇలాంటి ముందు ముందు మరెన్నో సామాజిక స్పృహ కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా తెలియజేయాలని, అలాగే ఈ సంస్థ మరింత పటిష్టంగా ముందుకు వెళ్ళాలని,
అంటే ర్యాండమ్గా ఎవరికి చూపిస్తుందో వాళ్ళు జాయిన్ అవుతున్నారా.
ఈ ఈవెంట్కి వచ్చిన వాళ్ళు రామ్ మిరియాల సింగర్ ఆలీ అవి చూపిస్తే ఇంట్రెస్ట్ వస్తుంది
ఓకే ఓకే, అది చూపించలే కదా,
కోరుకుంటూ ఈ అవకాశాన్ని
చూపిస్తాను రా.
ఈ ఈనాడు సంస్థలకి, అలాగే రామోజీ గ్రూప్ కూడా నమస్కారాలు,
చూసా ఆ రోజున రామ్ మిరియాలు వచ్చారట. ఎంతసేపు మనోడే పాడాడు పాటలు.
ధన్యవాదాలు.
రాంబాయి కూడా వచ్చారు.
Thank you sir, thank you so much. It's wonderful time.
చూద్దాం వీళ్ళందరినీ.
ఇలా రావడం, ఈ స్టేజ్ మీద ఉండడం,
మన అలీ గారు మడత పడిపోయింది అవతలకే.
సర్లే, పదిసార్లు మన ఓజీ మ్యూజిక్ వేస్తున్నారు చాలు.
Yes,
Pradeep Machiraju is back.
అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. మీ అందరికీ బాగా ఇష్టమైన డీజే టిల్లు పాటలు పాడిన
Ram Miriyala
చిట్టిని నవ్వు అంటే లక్ష్మీ పటాసే, ఇలాంటి అదిరిపోయే పాటలతో అద్భుతమైన ఎనర్జీ అందించే మా రామ్ మిరియాల వాళ్ళ బ్యాండ్ తో సిద్ధంగా ఉన్నారు.
అన్నా వచ్చి వచ్చి
ఈ గ్రౌండ్ ని ఒక మ్యూజికల్ కాన్సర్ట్, మీరు ఎక్కడో మ్యూజికల్ కాన్సర్ట్ కి వెళ్ళక్కర్లేదు, ఆ కాన్సర్ట్ ని ఇక్కడ తీసుకురావడానికి ఆయన సిద్ధంగా.
ఎవరెవరికో ఫోకస్ చేస్తున్నారు, మనకు ఫోకస్ చేయట్లే.
ఆయనతో పాటు మనందరం ఎంతో బాగా ఎంజాయ్ చేసే మా మన ఢీ డాన్సర్స్ గా
ఎవరు ఫ్రంట్ రోలో ఉన్నారో వాళ్ళకే ఫోకస్ చేస్తున్నారు, మనకు ఫోకస్ చేయరు. ఓజీ
టైటిల్ కొట్టిన మా రాజు సిద్ధంగా ఉన్నాడు.
అలీబాయ్
హ్మ్. రాజు వచ్చాడే.
సెన్సేషనల్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మా మణికంఠ
అందులో నేను ఒకడు ఉన్నాను రా తమ్ము. అందులో అందులో ఎక్కడ
పాటు మా అద్భుతమైన సింగర్స్ అందరూ కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మ్యాషప్ తో కూడా సిద్ధంగా. ఇంకా బోలెడున్నాయి. మీరందరూ రెడీయా?
రెడీ రెడీ అన్నా వేసేయ్.
అయితే ఓకే, ఇప్పుడు ఈ వేదిక మీదకి నెక్స్ట్ పర్ఫార్మెన్స్ పిలిచే ముందు we like to thank our lovely sponsors. స్వర్గీయ కింజరపు ఎర్రన్నాయుడు గారి సంస్మరణలో South India షాపింగ్ మాల్ ఈనాడు యాభై ఈటీవీ ముప్పై వసంతాల వేడుక, co presented by Freedom Healthy Cooking Oils, Horse Group,
స్పాన్సర్లకు thanks చెప్పాక చిటికలో కలుసుకోం. నిజంగా మౌని live streaming వల్ల
Margadarsi Chit Funds Private Limited, ethnic wear partner Ramraj Culture Club matching dhotis and shirts, powered by Sri Lalitha Rice, Masterminds number one for C A,
help అయ్యేది తెలుసా? ఎంత video నేను తీసి అప్లోడ్ చేయాలంటే చాలా టైం పడుతుంది ఫస్ట్ది. ఇంకోటి ఇది ఆటోమేటిక్గా లైవ్ అయిపోయిన తర్వాత అది రికార్డ్ అయ్యి save అయ్యి ఉంటుంది.
హ్మ్.
N E R School of Excellence, associate sponsors Alco Cool Drinks, Aditya Institute of Technology and Management,
ఏ ఎవరైనా
okay.
iThem Tekkali,
okay. Amount మనకి వేస్తే
వేస్తే ఆడ కనిపిస్తుంది.
Mandra Ramarao Steel India Private Limited, Srikakulam,
hi అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా?
Srikakulam, Mahatma Gandhi Cancer Hospital and Research
Srikakulam Koti Ramamurthy Lakshmi అక్క, Srikakulam Koti Ramamurthy స్టేడియంలోని ఈటీవీ ఈనాడు వార్షికోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట, వసంత వేడుకలని.
Meenakshi Hospital Srikakulam,
అంటే ఫిఫ్టీ years అయ్యింది ఈనాడు వచ్చి, మళ్ళీ థర్టీ ఇయర్స్ అయింది ఈటీవీ వచ్చి అని ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అక్క నువ్వు ఉన్నావా?
partner Molecule Juice and Capsules,
hi అక్క, లక్ష్మక్క.
అక్క ఉండు ఉండు ఉంటే హాయ్ అని చెప్పు. బ్యాజ్ బ్యాండ్ గట్రా ఇచ్చారు.
partners Varam Residency Srikakulam.
ఇది లేకపోతే రానివ్వరట.
వచ్చాం వచ్చాం.
అదిగో జనాల్ని బయటే వదిలేసారు.
అందరికీ మాట ఇచ్చినట్టు ఇక్కడే మా ఆది కూడా ఉన్నాడు, మా టీ ఫ్యామిలీ, నేను ఇక్కడే ఉన్నారు మా టీ ఫ్యామిలీ.
అంటే వీళ్ళ దగ్గర నుంచి చూడడం బాగానే ఉంది.
ఈ ఈ షోకి ఆది వచ్చాడు, ఆలీ వచ్చాడు,
స్టేజ్ సెంటర్ లో
అక్క నాకు నాకు మరి నీ కామెంట్ రావట్లేదు అక్క.
ఆహ్, రామ్ మిరియాల సింగర్ వచ్చాడు.
మీ అందరి
ఇంకా ఎవరొచ్చారు బాబు?
ఫార్టీ ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు మోని.
ఆ!
ఎయ్
హాయ్ హాయ్ అందరూ.
ఒక సీజన్ చేస్తే హిట్ అంటారు, రెండు మూడు సీజన్లు వస్తే బాగా నడుస్తుంది, సక్సెస్ఫుల్
హాయ్ హాయ్ అక్క. నిజంగా చాలా సంతోషంగా ఉంది. కామెంట్లు పెడితే నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానో లైవ్లో జాయిన్ అయ్యాక ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాను.
హిస్టరీలో ఇరవై సీజన్లుగా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న
తమ్ముడు thanks రా.
ఓజీ బీజీఎం ఏస్తే మాత్రం ముందున్న అమ్మాయిలందరూ ఎగిరి, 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 ఎగిరి మరీ కర్చీఫ్‌లు తెచ్చి రెడీగా ఉంచుకున్నారు.
ఓజీ మ్యూజిక్ స్టార్ట్ అయ్యింది లేదా అందరూ కచ్చిపులు పట్టుకుని ఎగురుతున్నారు.
So join your hands and welcome our sensational dancers from the Dhee Show.
అంటే ఈటీవీ
ఊరు ఇక్కడ ఇక్కడ కూడా ఆడి లేస్తే ఎవడు చూస్తాడు?
ప్యారడైజ్ కాదు. ఈటీవీ ఛానెల్‌లో వచ్చేవన్నీ. ఆస్
నాకు లైవ్ స్ట్రీమింగ్ పెద్ద అర్థం అవ్వట్లేదు. ఓజీ ఓజీ తమ్ముడు ఇంట్లో టీవీ చూస్తున్నట్టుగా ఉందిరా. జుబాయిస్గా జుబాయిస్గా అట. మా ఉజ్జిగడికి ఎంత ఇష్టం ఇది. రుద్రా మౌని ఇవన్నీ ఉజ్జిగడికి చాలా ఇష్టమే. ఒకసారి ఫార్టీ ఎయిట్ మెంబర్స్ అలా కనబడ్డారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ థర్టీన్ సిక్స్టీన్ అలా ఉన్నారు.
మణికంఠ పవన్ కళ్యాణ్ ఫ్యానా?
మరి ఇంకెవరి ఫ్యాన్ అనుకున్నావు
ఓహో! ఆ! ఇక్కడ కూడా అలాగే ఉందిలే.
నిజంగా? మరి కొద్దిసేపు అయితే వీళ్ళందరూ గెంతుతారా తము.
ఈ సుమనోహర ధారావాహికను పెంచుకున్న ప్రేమ బంధమే ప్రేమ బంధమని రామమ్మకు
ఉమ్మడి అమ్మ తమ్ముడు వీళ్ళందరూ వచ్చారా? ఎల్ఈడి కూడా అడ్డేస్తారు ఏటో.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నేహం కోసం కన్న బిడ్డను త్యాగం చేసింది సంధ్య.
వద్దులే నించుంటాను అప్పుడు.
మరి సంధ్య కోసం దివ్య
నెక్స్ట్ పాడడానికి ఎవరు వస్తారో వాళ్ళ కోసం స్క్రీన్ రెడీ చేస్తున్నాను.
సంధ్యారాగం మధ్యాహ్నం పన్నెండు గంటల
హాయ్ మోను అంటే అక్క.
హాయ్ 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 అక్క.
ముప్పై నిమిషాలకు బంధాలు బాధ్యతల నడుమ సాగే
హాయ్.
అక్క
ఇంటింటి మధుబంధం
లవ్ you అక్క.
చెర్రిబాబు, భవానమ్మ, ఆ, నానిబాబు, అదే
తెలంగాణ.
అందరూ బాగున్నారా?
నవీన్ బాబు, వినీత, ఆ, ఉపాసన ఎలా ఉన్నారు?
ఉపాసన. ఉప్పు వాసన.
బాగున్నారా? ఉప్పు వాసన అంటే చాలా ఫీల్ అయిపోతుంది, కానీ బిబిత అంటే పలుకుతుంది.
అలా అయితే మన శ్రీకాకుళం ప్రజలు
డి డి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. బ్యాక్ కెమెరా పెడతాను చూడండి. మధ్య మధ్యలో మనం కూడా డైలాగ్ వేస్తాం మనం.
స్టార్టింగ్ స్టార్టింగే పవన్ కళ్యాణ్ సాంగ్.
డి మన డి టెన్ రాజు పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. డి బాబు కొంచెం సైడ్లోగా.
నాన్న అందరం ఒకసారి నెక్స్ట్ చూస్తాను.
లేగు లేగు లేగు
ఒక్కరేట.
తమ్ముడు, బాయ్ రా, గుడ్ నైట్ రా. ముందు పెట్టి మోని ఇచ్చాడు. తెల్లవారు లెగిస్తే దీని మీద కాపీ రైట్లు పడిపోతాయి కదా.
పడతాయా?
పడతాయి మరి, ఎవరు పాట మన పాట ఏంటి ఇది?
మనీ మ్యాక్స్ ఉన్నాడా?
మనీ మ్యాక్స్ వెళ్ళిపోయాడు. అన్న బాయ్ అన్న, గుడ్ నైట్ అన్న అని చెప్పాడు.
ఓ మా
ఎస్ మనోహర్ మోహన్ రెడ్డి అన్నయ్య బాగున్నావా?
ఆ, అన్నయ్య. హాయ్ అన్నయ్య.
అన్నయ్య నీకే, నాకు బావగారు కదా.
ఆ, నీకు బావ.
బావగారు నేను యాక్చువల్గా చింతాడ మోహన్ అని అనుకున్నాను ఫస్ట్, బట్ మోహన్ బావగారు. ఏ అయితే ఇంకోసారి చెప్పు.
హాయ్ అన్నయ్య, బాగున్నారా?
వీడియో కాల్ అనుకున్నాం ఏంటి?
లైవ్ అంటే వీడియో కాలే.
బావగారు స్వా బావస్వామి ఎలా ఉన్నారు, బాగున్నారా? పెద్ద బావస్వామికి అందరిని అడిగానని చెప్పండి.
పార్టీ అంటే ఇంటమే కదా సొంత పోలీసులు, పొలిటీషియన్లు అందరూ వచ్చినారు పార్టీకి.
మౌని, మనం ఎంతసేపు లైవ్ స్ట్రీమింగ్ చేస్తావో అంతసేపు అది రికార్డ్ అవుతుంది కదా.
డాన్స్ చేస్తా నీకు తీయాలా?
చేస్తాను, తీస్తావా? వద్దులేరా. నాకు కూడా డ్యాన్స్ చేయాలని ఉంది, కానీ అందరూ మన వైపే చూస్తున్నారు.